ఈరోజు Sonamarg వచ్చాము.
ఇక్కడ కూడా వదలలేదా షాపింగ్ నువ్వు?
అంటే అది
రూట్ అంతా రాళ్ళు రప్పలతో ఉంది, కానీ లొకేషన్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. How's it?
రిక్కి బొమ్మంతా పెయిన్ వచ్చిందట. ఎందుకు షూస్ తీసుకొచ్చున్నారు?
దురద.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అక్కడ మా ఆయన ఫోటో షూట్ వీడియో జరుగుతుంది. చల్లగా ఉంది ఇక్కడ.
ఇక్కడ వణుకుతూ ఇద్దరు బాధితులు నిలబడ్డారు.
చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య.
Hi everyone, welcome back to our channel Manjula Nirupam. ఈరోజు Sonamarg వచ్చాము. ఇక్కడ ఫుల్ చలి, ఫ్రీజింగ్ బ్రీజ్ వస్తుంది అనమాట. సో ఇక్కడ ఐస్ చూద్దాము, ఎంజాయ్ చేద్దాము. కాశ్మీర్ మెయిన్ వ్యూ ఇదే కదా, ఐస్లో ఎంజాయ్ చేయడం. ఈరోజు ఇక్కడికి వచ్చాము. సో మాతో పాటు మీ అందరికి కూడా చూపిస్తాము.
వచ్చిన తర్వాత వచ్చి వచ్చిన తర్వాత షూట్ చేస్తున్న ఇంట్రో ఇది.
మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు, నమ్మైపోతుంది కాలు చేతులు.
యాక్చువల్లీ వచ్చే దారి అంతా కూడా షూట్ చేసాము, అవి కూడా చూపిస్తాము. అండ్ Sonamarg వచ్చిన తర్వాత ఇది స్నో ఇక్కడ.
సింగిల్ సింగిల్ థ్రెడ్ తీసుకుని అది కట్ చేసుకుని దాని లోపల నుంచి టై చేస్తున్నారు. ఇది back side of the carpet అనమాట. ఫ్రంట్ సైడ్ మనకి డిజైన్ అనేది మంచిగా కనిపిస్తుంది. అండ్ ఆల్సో పైన కోడ్స్ ఉన్నాయి చూడండి. ఆ కోడ్స్ చూస్తూ వాళ్ళకి, అంటే అది మనకి మ్యూజిక్కి ఎలా కోడ్స్ ఉంటాయి అలానే కార్పెట్ అల్లడానికి కూడా ఈ కోడ్స్ అనమాట. అది చూసి దాని ప్రకారంగా అల్లుతారు. దాన్ని బట్టి డిజైన్స్ అనేది వస్తాయి. So codes, knots, it is called knots. And ఇది డస్ట్ ప్రూఫ్ అంట, యాంటీ స్కిడ్ అంట. సో మనకి నార్మల్గా జనరల్గా మనం తీసుకునే కార్పెట్స్ కింద చాలా డస్ట్స్ ఉంటాయి కదా, సో దీని కింద డస్ట్ చేరవంట. ఎంత ఎక్కువ నాట్స్ వేస్తే అంత మంచి క్వాలిటీ అంట. ఇది కూడా అదర్ వే ఆఫ్ దీన్ని మగ్గం లాంటిది, ఏదో పేరు వేరే.
ఇది షాల్ సిక్స్ మంత్స్ పడుతుంది అంట.
ఇది ఫుల్ కంప్లీట్ అవ్వడానికి సిక్స్ మంత్స్ పడుతుంది అని చెప్పారు. అక్కడేమో ఆరీ స్టైల్, కాశ్మీర్ ఇంకో స్టైల్.
యాక్చువల్లీ నాదొక ఉప్పాడ శారీకి ఇలా కాశ్మీరీ వర్క్ అక్కడ చేయించాను అనమాట. సో బ్లాక్ కలర్, అది ఇప్పుడు నేను ఎవరికో ఇచ్చేసాను, చాలా పాతదైతే. ఇది కాశ్మీరీ వర్క్.
ఇక్కడ కూడా వదలలేదా షాపింగ్ నువ్వు?
అంటే అది.
మరి ఇక్కడ వచ్చినప్పుడు మనకి తెలిసిన వాళ్ళకి ఏదో ఒకటి తీసుకెళ్ళాలి కదా.
బాగున్నాయా?
బాగుంది.
ఆ పైన ఆ స్నో దగ్గరికి వెళ్ళబోతున్నాము. సో అక్కడికి వెళ్ళాలంటే అందరూ గుర్రాలు ఎక్కి వెళ్ళాలి. ఇది మన గుర్రం, ఇదిగో మంజు, ఆ పైన ఉంది రిక్కీ.
उसका राजू नाम, उसका बसंती, उसका दुनू। आगे वाले का राजू नाम, ये बसंती, ये दुनू।
ओ इसका नाम दुन्नू और बसंती, और आगे वाला का नाम రాజు.
हाँ, हाँ, राजू। वाह
రిక్కీ, నీ హార్స్ పేరు రాజు అంట.
నా హార్స్ పేరు ఏంటో తెలుసా?
वाह
ఏంటి? బసంతి. బసంతి. మీ సీరియల్ మేడ్ పేరు బసంతి.
वाह
నో నో
హాయ్ చెప్పు మంజు.
वाह
చూడు సైడ్కి తిరగడానికి కూడా భయపడుతుంది.
वाह।
రూట్ అంతా రాళ్ళు రప్పలతో ఉంది. ఆల్మోస్ట్ ఒక పది కిలోమీటర్లు వెళ్ళాలి ఇలాగే ఈ గుర్రం మీద. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ అలాగే వెళ్తున్నారు. ఈ రాళ్ళు రప్పలతో పది కిలోమీటర్ల ప్రయాణం అంటే టాస్క్ అనే చెప్పాలి.
మనం పైకి వెళ్ళి మంచు చూడాలంటే మరి ఈ ప్రయాణం తప్పదు, కొంచెం టఫ్గానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ చిన్న పిల్లల్ని పెద్దవాళ్ళని అందరినీ తీసుకెళ్ళేది ఈ గుర్రాలే. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ. ఇది పరిస్థితి. ఇంత చిన్న పిల్లలు కూడా చాలా ధైర్యంగా కూర్చున్నారు చక్కగా గుర్రాల మీద. This is a crazy journey. Edge edge of the mountain, కొండ ఎడ్జ్ మీద తీసుకెళ్తున్నారు. కొంచెం రిస్కీగా అనిపిస్తుంది కానీ బట్ వీళ్ళకి ఇది రోజు తిరిగే ప్లేసే కాబట్టి ధైర్యంగా కూర్చోవడమే, చేయగలిగింది ఏం లేదు. కొండలెక్కి దిగి కొండలెక్కి దిగితే కానీ మనం వెళ్ళాల్సిన Sonamarg అసలైన మంచు కొండకి వెళ్ళమన్నమాట. సో ఎవరైనా ఈ రూట్లో వెళ్ళాల్సిందే, ఇలా వెళ్ళాల్సిందే. ఓపిక ఉంటే నడుచుకుంటే వెళ్ళొచ్చేమో, ఎందుకంటే ఈ గుర్రాల ఓనర్లు అలాగే నడుచుకుంటూ వెళ్తారు కాబట్టి అలా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. బట్ అందరికీ అంత ఓపిక ఉండాలి కదా ట్రెక్కింగ్ చేసినట్టు. కానీ లొకేషన్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చాము. ఈ ఈ వచ్చే నీళ్ళన్నీ ఆ గ్లేషియర్స్ ఐస్ నుంచి కరిగి పారే నీళ్ళు అనమాట. వాటర్ అసలు చాలా చల్లగా ఉంటాయి, ఫ్రీజింగ్ కోల్డ్. చేయి పెడితే అసలు ఒక రేంజ్లో ఉంటుంది కూలింగ్.
క్రికెట్ వెళ్ళిపోయాడు.
దాని గుర్రం, వాడి గుర్రం కూడా నీళ్లు తాగుతుంది.
వాటర్ ఎంత క్లియర్ గా ఉంది చూడు.
It's drinking time. ఇటేమో పచ్చటి కొండలు ఉన్నాయి, ఇటేమో ఐస్ కొండలు. How's it?
రిక్కీకి బొమ్మంతా పెయిన్ వచ్చిందట.
రిక్కీ ఎలా అనిపించింది?
బాగుంది.
మళ్ళీ రిక్కీ గోడ పేరు, రిక్కీ గుర్రం పేరు రాజు, నా గుర్రం పేరు బసంతి.
బాయ్.
రిక్కీ నువ్వు అసలు ఎంత ధైర్యంగా కూర్చుంటావు అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
హాయ్.
గోల్ గోల్ చేస్తావు అనుకున్నాను.
రోడ్ I thought ఇట్లా వెళ్తామేమో అనుకున్నా, నార్మల్ గా ఫ్లాట్ గానే ఉంది కానీ ఓకే అని. బట్ ఈ హార్స్ ఎట్లా అంటే ఎడ్జ్ లోనే నడవడం అలవాటు దీనికి.
రిక్కీకి భయం వేసింది. మళ్ళీ అది ఎలా వెళ్తే ఇది దాని తోక అనమాట. ఎలా వెళ్తే అలానే వెళ్తుంది, సొంత బుద్ధే లేదు దానికి.
ఫైనల్లీ వచ్చేసాం. గుర్రాల పార్కింగ్ ప్లేస్ ఇది. మొత్తం గుర్రాలే ఉన్నాయి.
రిక్కీ అక్కడ షూస్ తీసి నిలబడి ఏం చేస్తున్నాడు, అండ్ ఈయన ఇక్కడ షూస్ తీసి ఇలా కూర్చుని ఏం చేస్తున్నారు? ఎందుకు షూస్ తీసి కూర్చున్నారు?
దురద
వేసేసాడు, బాగా వేసేసాడు.
దురద కోసం ఆ నీళ్లు దాటాల్సింది బ్రిడ్జ్ మీద రాకుండా నీళ్ళలో
యాక్చువల్లీ అక్కడ బ్రిడ్జ్ ఉంది, బ్రిడ్జ్ మీద అంత ట్రాఫిక్ జామ్ ఉంది. అలా ఎందుకు అని ఈ నీళ్ళలో వస్తే కాలంతా ఫ్రీజ్ అయిపోయి ఇలా తీసి కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నారు.
వాటర్ వాటర్ కూలింగ్కి కాళ్ళు అలా ఫ్రీజ్ అయిపోయింది.
నాకు అవ్వలేదు.
యా గ్లేషియరా అవ్వలేదా రిక్కీ? అయితే కంట్లో నీళ్ళు కూడా వచ్చేసింది ఆ చల్లదనం.
ఆహా, నేను అనింది I couldn't walk అని.
ఆ రిక్కీ ఎలా ఉండింది రిక్కీ?
Very good.
నేను ఎంత ఎన్నిసార్లు చెప్పాను, నా మాట వినకుండా నన్ను కూడా ఇందులో లాక్కొని వచ్చారు. నేను కూడా మొత్తం తడిచిపోయా.
ఏం పర్ ఇది ఒక మెమరీ అన్నట్టే.
ఇది ఒక type of experience and memory. Just glacier or glacier water?
Glacier స్ట్రైట్గా ఉన్నది గ్లేషియర్, ఇది glacier water.
చల్లని నీళ్ళు.
Finally ice ice మీదకి వచ్చాం.
ఎందుకు దీని మీద వెళ్ళొచ్చు, తక్కువ ఉంది.
వెళ్ళొచ్చు.
మనం ఇలా వెళ్దామా?
ఎలా ఉంది?
ఓ చాలా స్కిడి స్కిడిగా ఉంది. ఇందాకేమో అక్కడ చల్లటి నీళ్లు, ఇక్కడేమో స్నో కాలు జారిపోతుంది. బట్ బాగుంది. కాకపోతే గ్లౌజ్ తెచ్చుకోలేదు. రిక్కీ ఐస్ టచ్ చేయలేను, గ్లౌజ్ చేయలేదు అంటున్నాడు. యాక్చువల్లీ చాలా మంది టూరిస్ట్ వచ్చి ఐస్ అంతా చాలా డర్టీ అయిపోయింది, because ఆ మట్టి నుంచి ఎక్కి వస్తారు కదా. ఎంతమంది టూరిస్ట్ వస్తే ఇంత డర్టీ అయిపోతుంది. అక్కడైతే ఇంకా చాలా ఎక్కువ డర్టీ ఉంది. సో కొంచెం మంచిగా ఉన్న ప్లేస్లో వద్దామని ఇటు వచ్చాము. రిక్కీ ఫోటో దిగుతున్నాడు.
రిక్కీ ఫోటో సెషన్ జరుగుతుంది. ఏ సరిగ్గా వాక్ చేయి.
ఓ ఓ రిక్కీ స్లో స్లో.
ఇది.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
సో ఇక్కడ ఇది కూడా అవైలబుల్ గా ఉన్నాయి మనకి ఫోటో షూట్ కోసం.
నెక్స్ట్ వాడిది అయిన తర్వాత మనం పావురంతో.
ఫోటో షూట్ జరుగుతుంది. అండ్ ఇక్కడ అరే రే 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 మా ఆయన పడిపోయారు కింద. అది పట్టుకోపోయి కింద పడిపోయారు. పిజన్ కింద పడిపోయింది, అది పట్టుకోపోయి ఈయన కూడా స్కిట్ అయి పడిపోయారు. మాట వినే పిజన్ ఎగిరిపోకుండా అది కూడా ఫొటోస్ కి పోజ్ ఇస్తుంది మనకి ఎలా కావాలంటే అలా. ఇందాక దాన్ని సేవ్ చేయబోయి ఈయన పడిపోయారు. అక్కడ మా ఆయన ఫోటో షూట్ వీడియో జరుగుతుంది. ఇక్కడేమో నేను రిక్కీ ఎంజాయ్ చేస్తున్నాం. <laughs> రిక్కీ యాక్చువల్లీ గ్లౌస్ తెచ్చుకోలేదు, చేత్తోనే కొడుతున్నాడు తీసి తీసి. చల్లగా అయిపోతుంది ఇక్కడ. అండ్ వెదర్ డౌన్ అవుతుంది, చేతులంతా బాగా ఎర్రగా అయిపోయింది.
ఇంకా కోల్డ్ అయిపోతుంది.
కోల్డ్.
నా చెయ్యి మళ్ళీ చెయ్యి నంబైపోయింది. అది
ఇద్దరు ఫొటోస్ కి పోజ్ ఇస్తున్నారు.
Titanic pose.
చల్లగా ఉంది ఇక్కడ. గ్లౌస్ తెచ్చుకో.
మరి ఐస్లో ఉంటే చల్లగా ఉండదా? వచ్చినంత సేపు పట్టలేదు, వెళ్దాం వెళ్దాం అంటావు, వచ్చాక చల్లగా ఉంది అంటావు.
అవును, ఉండలేము ఎక్కడ. ఆగ్రా.
ఇంతకీ ప్లేస్ ఎక్కడో చెప్పలేదు.
We are in Sonamarg.
Sonamarg, Kashmir. Okay, ఎలా ఉంది?
Very cool.
చల్లగా ఉంది.
రే.
చల్లగా ఉంది.
Okay, how are you enjoying?
నా చేయి అంత రెడ్ అయిపోయింది,
కూలింగ్కి
నంబ్ అయిపోయింది. అమ్మ అక్కడ అరుస్తుంది వెళ్దాం వెళ్దాం అని.
మీకు వచ్చేదాకా ఒక గోల, వచ్చిన తర్వాత కూలింగ్ అని వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం చాలు అని.
అదిగో రండి.
స్కీయింగ్ చేసేవాళ్ళు స్కీయింగ్ చేస్తారు.
Ricky, no, don't do please.
Scenery అదిరిపోయింది.
Oh
నా పైన వేస్తుంది.
no రా రిక్కీ,
<laughs> రిక్కీ రిక్కీ ఐస్ దాడి చేస్తున్నాడు, ఐస్ దాడి.
రాయి తీసి కొట్టినట్టుంది.
ఐస్ కరిగి కరిగి కింద వాటర్ ఇలా ఫ్లో. ఎలా ఉంది?
చల్లగా ఉంది.
ఈ కూలింగ్ అయిన తర్వాత చేతులు మళ్ళీ నార్మల్ అవడానికి at least two three minutes పడుతుంది. అంటే అంత ఫ్రీజింగ్ కోల్డ్. ఇక్కడ వణుకుతూ ఇద్దరు బాధితులు నిలబడ్డారు.
చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య.
ఏ
<laughs>
ఇక్కడ ఫైవ్ డిగ్రీస్ ఉంది. సో చాలా అంటే చాలా చల్లగా ఉంది.
మళ్ళీ మిడ్ నైట్ ఏమో టూ డిగ్రీస్ అని చూపిస్తుంది.
సో ఇప్పుడే మా డిన్నర్ అయింది. మా డే కూడా ఈరోజు ఇలా జరిగింది. మీ అందరికీ చూపించాము, మీరందరూ చూసారు. సో అదే చెప్తున్నా ఇప్పుడు.
Sonamarg ఎక్స్ప్లె ఎక్స్పీరియన్స్ చెప్పలేదు.
చాలా కోల్డ్.
అంటే లైక్ you know horse మీద వెళ్ళాము. వెళ్ళేటప్పుడు బాగుండింది, వచ్చేటప్పుడు అట్టక టక్క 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 దానికి ఫుల్ ఒళ్ళు నొప్పులు వచ్చేసాయి.
అక్కడ గుల్మార్గ్ కన్నా ఇక్కడే ఇంకా వేడిగా ఉంది. I mean కోల్డ్గా ఉంది.
ఐస్లో బాగా ఎంజాయ్ చేసాము, కానీ ఐస్ ఇప్పుడు ఆల్రెడీ బాగా ఎండిపోయింది, అంతా దానికి స్టిక్ అయిపోయింది. ఏదో కొంచెం అలా అలా ఎంజాయ్ చేసాము.
ఆ, అయినా చల్లగా ఉండింది.
అయినా ఇప్పుడు ఇంత చల్లగా ఉంది సమ్మర్లో.
అంటే రోజు ఎక్కగలిగే అంత డిస్టెన్స్ డర్టీ డర్టీగా ఉంది, కానీ పైన ఇంకా బాగుంటుంది
బాగుంది.
ఆ.
తెల్లగా.
అదనే వెళ్ళడానికి సెవెన్ కిలోమీటర్స్ అంట, రావడానికి సెవెన్ కిలోమీటర్స్. వెహికల్స్ అలో లేదు, ఓన్లీ గుర్రం పైన వెళ్ళాలి కాబట్టి గుర్రం మీద వెళ్ళాము. వెళ్ళేటప్పుడు అంత అనిపించలేదు, వచ్చేటప్పుడు ఫుల్ ఊనం అయిపోయాము,
ఒళ్ళు ఊనం.
ఒళ్ళు ఊనం అయిపోయింది. అండ్ తర్వాత ఏంటంటే వెళ్ళేటప్పుడు ఎండ ఉండింది అనమాట, అందుకని ఎందుకు జాకెట్ అని కార్లో వదిలేసి వెళ్ళిపోయాము. వచ్చేసరికి ఫుల్ లైక్ ఎంత టైం అయింది, seven thirty, freezing cold, six degrees, full ఇలా వణికిపోతున్నాం.
అక్కడ వేడి వేడిగా మ్యాగీ తిని అయినా సరిపోవట్లేదు, అలా వచ్చాము.
ఆ! మళ్ళీ నీకు జాకెట్ లేకుండా ఇంత లెంత్ స్లీవ్స్.
నా డ్రెస్ ఏమో అలా ఉండింది, ఏం చెప్తాం.
నాకు ఫుల్ స్లీవ్స్ ఉన్నా చలి అనిపించింది.
సో మొత్తానికి వెదర్ అయితే చాలా బాగుంది. కూల్ ప్లేస్కి రావాలి ఈ సమ్మర్కి అనుకున్నాము, అలానే కూల్ ప్లేస్కి వచ్చాము. మా డే అయితే బాగా జరిగింది.
సో ఇది Sonamarg మేము దిగిన హోటల్. ఇది నైట్ అయిపోయింది కాబట్టి ఓన్లీ లైట్స్ అట్లా అట్లా కనిపిస్తుంది, కానీ పెద్ద ప్లేస్. రేపు మార్నింగ్ చూపిస్తాము ఎలా ఉంది ఏంటి అని. సో ప్రస్తుతం ఈ చలిలో బాగుంది యాక్చువల్లీ. వెకేషన్ అంటే కొంచెం మన కొత్త క్లైమేట్, కొత్త ప్లేస్ అంటే ఇలాగే ఉండాలి.
మళ్ళీ వేడి అంటే ఆ న్యూ ఎక్స్‌పీరియన్స్ అనేది.
ఎస్, సో ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాము.
ఇక్కడికి ఎండ్ చేస్తున్నాము. Keep supporting us, keep loving us. Do subscribe to Manjula Nirupam. Love you all.
Bye.